శ్రీమాత్రే నమః. Vipra TV ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం అండి, నమస్కారం. ఈ వీడియోలో మీ అందరికీ కూడా ఓ చక్కని అరుదైన ఆహారం ఎలా చేసుకోవాలి అనేది మీకు తెలియజేయబోతున్నాను. మరి చాలా అరుదుగా ఏమిటి అనుకుంటున్నారా? పనసకాయ, పచ్చి పనసకాయ. సహజంగా దక్షిణ కర్ణాటక, తమిళనాడు, అలాగే ఒరిస్సా, మరి మన ఆంధ్ర వైపు వచ్చేసి గోదావరి జిల్లా వాళ్ళు, అందులో ప్రత్యేకంగా బ్రాహ్మణులకి ఏ శుభకార్యాలు జరిగినా పచ్చి పనసకాయతో వంటకం చేయిందే వాళ్ళకి ఆ రోజు గడవదు. మరి అటువంటి పచ్చి పనసకాయ ఈ వేసవికాలం వచ్చింది. మరి వేసవికాలంలో మామిడి పండు ఇలా సీజన్ ఫ్రూట్తో అందులో ఈ పనసకాయ పంట కూడా బాగా పండుతుంది. మరి ఈ పచ్చి పనసకాయతో నానా రకాలుగా వెరైటీగా ఫుడ్ చేస్తూ ఉంటారు. అందులో పచ్చి పనసకాయతో బిర్యానీ పలావ్ చేస్తారు, పనసపొట్టుతో కూర. అలాగే ఇందులో భాగంగా నేను మీ అందరికీ ఒక కొత్త రకమైన వంటకం ఈరోజు మీ అందరికీ చూపించబోతున్నాను. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఇష్టపడేటువంటి పచ్చి పనసకాయతో kebaab. ఈ పనసకాయ గురించి తెలుసుకోవాలంటే ముందుగా నాన్ వెజ్ తినని వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ పచ్చి పనసకాయ తినడం ద్వారా, స్వీకరించడం ద్వారా మాంసాహార పోషకాల కన్నా రెట్టింపు పోషకములు ఈ యొక్క పచ్చి పనసకాయలో ఉంటాయట. మరి ఈ అద్భుతమైన ఆరోగ్యకరమైన ఈ పచ్చి పనసకాయతో ఈనాడు మీ అందరికీ కూడా ఒక మంచి ఫుడ్ రెసిపీని చూపించబోతున్నాను. మరి ఇది ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకునే ముందు ఎవరైతే నా యొక్క ఛానల్ని ముందుగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఆధ్యాత్మిక పరంగా, అలాగే ఆహార పరంగా, ట్రావెల్ పరంగా నా వంతు నేను ప్రయత్నంగా మీ అందరికీ కూడా కొత్త విషయాల్ని అందిస్తాను. మరి మొన్న క్రోధినామ సంవత్సరం ఉగాది నాడు నా పంచాంగ శ్రవణం నేను నా యూట్యూబ్లో పెట్టడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ అది కూడా వీక్షించండి. ఆధ్యాత్మిక పరంగా ఇంకేమైనా మీకు సందేహాలు ఉన్నా కామెంట్లో మీరు మెసేజ్ చేయొచ్చు, రిప్లై ఇవ్వవచ్చు. తద్వారా నేను మీ అందరికీ కూడా రిప్లై ఇస్తాను. మరి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దామా? మరి వచ్చేయండి.
ఇదండి లేతని పచ్చి పనసకాయ. ఈ పనసకాయ తీసుకొని ముందుగా మన చేతికి నూనె రాసుకోవాలి. అలాగే కత్తిపీటకు కూడా నూనె రాసుకోవాలి. ఎందుకనగా పనసకాయ కోసేటప్పుడు జిడ్డు ఉంటుంది, ఆ బంక పోవడానికి మనం నూనె రాసి కాయ తీసుకొని రెండు భాగాలుగా కొయ్యాలి. ఆ తదుపరి ఆ లోపల ఉన్న తేటంతా కూడా కోసేసి ఆ లోపల ఉన్న ద్రవ్యాన్ని మనం ముక్కలుగా కోసుకోవాలి. ఇది నిలువ ఉండాలంటే పసుపు కూడా రాసి ఉంచితే నిలువ ఉంటుంది.
మరి ఇదండి పనసకాయ, నేను ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మరి దీన్ని ముక్కలు చేసుకొని ఆ తదుపరి మనం ఎలా చేయాలో చూద్దాం.
ఇప్పుడు ఈ విధంగా ఈ పనస పొట్టుని, పచ్చి పనసకాయని ఇలా ముక్కలు చేసుకొని నీళ్ళలో వేసుకోవాలి, లేదంటే నల్లగైపోతాయి. మరి ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఇలా వేసుకోవాలండి. అన్ని వంటలు వేరు, ఈ పనసకాయ వంట వేరండి. కొద్దిగా ఓపికగా చేసుకుంటే అద్భుతమైన రుచి. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని ఈ పనసకాయల్ని కాసేపు ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నాం కదండి, బాగా ఉడుకుతుంది. ఈ విధంగా ముక్కల్ని మనం గిన్నెలో చిల్లులు పళ్ళెంలో వేసుకొని పెట్టుకున్నాం. కాసేపు ఇది చల్లారుతూ ఉంటుంది. ఈలోపు మనం వీటికి కావాల్సిన పిండి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా నేను కొద్దిగా మైదా పిండి తీసుకున్నానండి. అయితే ఇక్కడ మనం క్వాంటిటీ బట్టి ముక్కలు బట్టి కూడా మనం చేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేను ఇక్కడ ఒక 500 గ్రాముల మైదా పిండి తీసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్ కూడా తీసుకున్నాను, ఇది కూడా ఇందులో వేసుకుందాం. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు, కారం, జీలకర్ర పొడి, మిరియాల పొడి వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాము, కారం కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, జీరా పౌడర్, కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇలాంటి వంటకాల్లో ఇది కొద్దిగా చైనా రెసిపీ అండి. మంచూరియా ఇవన్నీ ఎలాగో ఇది కూడా అంతే. వీటిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి, కార్న్ఫ్లోర్ ఇవన్నీ వేస్తేనే రుచికరంగా ఉంటుంది. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. తర్వాత నేను కొద్దిగా ఈ ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది మనం అవసరం బట్టి వేసుకోవచ్చు, లేదా దీన్ని పక్కన పెట్టేసేయండి. కొద్దిగా రంగు కోసమని నేను ఈ ఫుడ్ కలర్ వాడుతున్నాను. కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటా కూడా చేత్తో చక్కగా కలుపుకుందాం. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండి కలుపుకోవాలి.
కొద్దిగా జారుడు పిండిలా ఉండాలి. మనం బాండీలో నూనె వేసుకొని నూనె వేడి చేసుకుంటున్నామండి కబాబ్కి. ఇప్పుడు నూనె వేడెక్కిందా లేదా అనేది తెలుసుకుందాం. నూనె వేడెక్కింది. ఇప్పుడు మనం ఈ పనసకాయని పిండిలో కలుపుకొని కబాబ్ చేసుకుందాం. ఇక్కడ పిండి మిశ్రమం కూడా రెడీ ఉంది. ఇప్పుడు పనసకాయ ఒక్కొక్కటి కూడా అందులో వేసుకుంటూ బజ్జీలాగా అంటే సన్నగా వేయాలి. చూస్తున్నాం కదా, చాలా అద్భుతమైన వంటకం. ఇక్కడ మరి కబాబ్ రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు బాండీలోంచి తీసి నూనె నుంచి ప్లేట్లో వేసుకుందాం. అదేవిధంగా ఇక్కడ మనం రెడీ చేసుకున్న ఇవన్నీ కూడా మళ్ళీ కలుపుకొని మళ్ళీ బజ్జీ వేసేసుకుందాం. చూసారా ఎంత చక్కగా ఉందో. మరి ఇది నోట్లో వేసుకోగానే కరిగిపోవాలన్నంత రుచిగా ఉంది, ఆకర్షణంగా ఉంది. బజ్జీ అయిందండి కబాబు. చూసారా ఎంత చక్కగా ఉందో, మృదువుగా చక్కని సువాసనంగా తింటే చాలు నోట్లో కరిగిపోయేనట్టుగా ఉంది. ఇప్పుడు కబాబు రెడీ అయ్యాక ఆ పైన మనం చల్లుకోవడానికి కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇలా నూనెలో వేసుకుంటే చిటపటలాడతాయి కదా. ఇంకా అలా తీసేసి ఈ కబాబు మీద వేసేసుకుందాం. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇదిగోండి మన పచ్చి పనసకాయతో కబాబ్ పకోడీ రెడీ అయిపోయింది. చాలా సులభంగా ఓపిక్గా ఎలా చేసుకోవాలో మీ అందరికీ కూడా నేను చూపించాను కదా. ఇదిగోండి మీ అందరి కోసం కబాబ్ రెడీ అయింది. మరి ఈ చక్కని ఆరోగ్యవంతమైన, దీని నూనె ఎక్కువైనా కూడా పనసకాయ పచ్చి పనస ఆరోగ్యవంతమైంది కాబట్టి ఈ పనసకాయ కబాబ్లో చివరిగా కొంత చాట్ మసాలా వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే ఆహా, చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఈ రెసిపీని అందరూ కూడా ట్రై చేయవలసిందిగా కోరుతున్నాను. మరికొన్ని ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తానని సెలవు తీసుకుంటూ, అందరూ కూడా ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. శ్రీమాత్రే నమః. స్వస్తి, శుభం భూయాత్.